మరి ఎప్పటికి తరించడం? మరి కర్మల్ని ఎలా మార్చడం అంటే దానికి ఒక్కటే ఒక్క పరిష్కారం చెప్తుంది శాస్త్రం. ఈ రాగము ఈ ద్వేషము ఒక్క విషయం మీదకి వెళ్ళి నిలబడిపోతే ధర్మమునందు రాగము, అధర్మమునందు ద్వేషము అయిపోయింది అనుకోండి. ధర్మమునందు రాగము, ధర్మం అంటే ఎంతో ఇష్టం, అధర్మం అంటే ద్వేషం. ఇది పుట్టుకతో వస్తుందా? సాధనతో రావాలి. సాధనతో ధర్మం గొప్పదని ఎందుకు తెలుస్తుంది? శాస్త్రం యొక్క గౌరవాన్ని గురువు గారి ద్వారా తెలుసుకుంటే, ఆ ధర్మాన్ని పట్టుకోకపోతే ఓ 70 ఏళ్ల తర్వాత, 80 ఏళ్ల తర్వాత, 100 ఏళ్ల తర్వాత ఈ శరీరం పడిపోతే తర్వాత ఏమైపోతాడో తెలుసుకుంటే తెలుస్తుంది. తులసీదాస్ గారు రోజు జమీందారు గారి ఇంటికి వెళ్ళి అయ్యా రామాయణం చెప్తాననేవారు. అది కూడా ఎందుకు? రోజు గుర్రం మీద వెళ్ళిపోతుండేవాడు కాశీపట్నంలో జమీందారు. గంగ ఒడ్డు.